ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. Guruji phone number nine five one five four double six seven one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి కాస్త కోపం తగ్గించుకో, ఈ రోజుతో నీ కష్టాలన్నీ కూడా బూడిద పాలు చేస్తాను బిడ్డా, నీకు ఉపశమనం కలిగించే వార్తతో నీ ముందుకు వచ్చాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనకు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి ఉపశమనం కలిగించే వార్తతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారు సందేశం వినడానికి ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బాబా, ప్రతిరోజు ఏదో ఒక విషయంలో నా బాధల నుంచి కాసేపు మర్చిపోయే విధంగా కొన్ని విషయాలైతే చెప్తున్నావు గానీ వాటిని మాత్రం నా నుంచి శాశ్వతంగా నివారించలేకపోతున్నావు తండ్రి. ఎందుకు బాబా ప్రతిరోజు ఈరోజు నా కోరిక నెరవేరుతుందేమో, లేదంటే ఈరోజు నా బాధ, నా కష్టాలకు, సమస్యలకు ఇక ఈ రోజు నుంచి తొలగబోతున్నాయేమో అని నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను. కానీ నువ్వు మాత్రం ఈరోజు రేపు అంటే చెప్తూనే ఉన్నావు. కానీ వాటి వలన నాకు కాస్త ధైర్యం ఉంటుందే తప్ప అవి మాత్రం నా నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవడం లేదు బాబా. మరి వీటికి నాకు సమాధానం కావాలి బాబా. నీ నుంచి నేను తప్పకుండా ఈ ప్రశ్నలకి జవాబు విని తీరాలని అనుకుంటున్నాను. మరి నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పు బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు బిడ్డా. చూడు బిడ్డా, నువ్వు ఎన్నో సమస్యల నుంచి బయటపడేటటువంటి గొప్ప దారులు నీ ముందే ఉంచుతున్నాను. మీరు ఆ దారుల్లో ఆ సమస్యల నుంచి బయటపడేందుకు అన్ని విధాలుగా నా సహకారాన్ని మీకు అందిస్తున్నాను. అయినప్పటికీ కూడా ఎందుకు బాబా నాకు ఎలాంటి సహకారం కూడా మీరు అందజేయడం లేదని మీరు నాతో అంటున్నారు. ప్రతిరోజు ఏదో ఒక మాట చెప్తున్నానని అంటున్నారు. ఈ రోజు కానీ రేపు కానీ లేదంటే ఒక నెల కానీ సంవత్సరం కానీ ఎంతైనా గడవచ్చు. కానీ ఈలోపు మీరు ధైర్యాన్ని కోల్పోకుండా మిమ్మల్ని మీరు ధైర్యపరుచుకుంటూ ఎక్కడా కూడా కష్టాలకి గురి అవ్వకుండా మిమ్మల్ని మీరు దృఢపరుచుకునేందుకే కదా ఈ సాయి ఎన్నో సందేశాల ద్వారా మంచి మంచి మాటలు మీకు అందిస్తూ మిమ్మల్ని సంతోషపరచాలనేదే నా కోరిక బిడ్డ. అలాగే మీరు సంతోషంగా, ఓర్పుగా, ధైర్యంగా ఉండేందుకే మంచి మంచి మాటలు మీకు అందిస్తున్నాను. వీటి వలన మీరు ఎంతో ధైర్యంగా ఉంటారనేది ఈ సాయి యొక్క కోరిక బిడ్డ. మీ జీవితంలో మిమ్మల్ని సమస్యలను కష్టాల్లో కూరుకుపోయే విధంగా ఏ భగవంతుడు కూడా చేయడు. మీ ముందే పరిష్కారాన్ని ఉంచుతాడు. కానీ మీరు తెలుసుకోవడంలోనే కాస్త పొరపాటు చేయవచ్చు బిడ్డ. లేదంటే వాటి గురించి మీకు అర్థం కాకపోవచ్చు. ఈ విధంగా సమయం వృధా అవుతూ వస్తుంది. ఇంకొన్నిసార్లైతే మీ కర్మ ఫలితం ఇంకా పరిపక్వం కాపోవచ్చు. ఈ విధంగా మీ కష్టాల అలజడిలో మీరు మునిగిపోతూ సమస్య అలజడిలో కొట్టుమిట్టాడుతూ ఉంటుంటే ఆ భగవంతుని యొక్క సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. మిమ్మల్ని విడిచిపెట్టి ఒంటరిగా ఆయన మాత్రం ఎందుకుంటాడు? మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒక కంట గమనిస్తూనే ఉంటాడు. కానీ కొన్ని సమస్యలకు భగవంతుడు కూడా ఏమీ చేయలేనటువంటి కఠినమైన పరిస్థితులు ఏర్పడతాయి. అవే మీరు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మ ఫలితాలు. వాటిని మీరు పూర్తిగా అనుభవించవలసిందే బిడ్డ. కానీ మీరు కోరుకున్నది మీకు దక్కడానికి కాస్త ఆలస్యమవుతుంది. కాకపోతే అప్పుడు మాత్రం మీరు ఓర్పు సహనంతో ఉండాలి. మీ బాధలకు ఉపశమనం కలిగిపోతుందని అన్నాను కదా, ఒక మంచి సహకారం మీకు లభించబోతుంది. ఈ సాయి చేసేటటువంటి అద్భుతాలు మీరు పొందాలంటే నాకు మీ నుంచి నమ్మకం కావాలి. నమ్మకం తప్ప మీ నుంచి నాకు మరే వేరే గురుదక్షిణ అవసరం లేదు. మీ ఆనందానికి అవధులు లేకుండా ఉండే రోజులను మీ బాబా మీకు కల్పించబోతున్నారని ఆశ్చర్యానికి గురి చేసే సంఘటనలు కూడా జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం, నా రక్షణ మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది బిడ్డ అని తెలుసుకో. నా నామస్మరణ విడిచిపెట్టద్దు బిడ్డ. నా నామస్మరణే కాదు, నీకు ఇష్టమైనటువంటి ఏ భగవంతుని యొక్క నామస్మరణ కూడా తప్పకుండా చేస్తూ ఉండు. నీ మనసులో స్థిరంగా నివాసం ఉంటున్నటువంటి ఈ సాయిని తెలుసుకో, గుర్తించుకో, పూర్తిగా నమ్ము. నీ జీవితానికి దిశానిర్దేశం చేసేది నీ సాయి తండ్రి. ఎంతటి కష్టమైన బిడ్డ, ఎటువంటి మార్గమైనా సరే నేను అతి సులువుగా సురక్షితంగా నిన్ను బయటపడవేస్తాను. బాబా, నాకు సమాధానం కావాలి అన్నావు కదా, ఇదే నా జవాబు బిడ్డ. నువ్వు ఎప్పుడు ఏ కష్టంలో ఉన్నా సరే నీ బాధ్యత నాది. కాబట్టి నీ కష్టాలు, నీ సమస్యలు నిన్ను ఏమీ చేయలేవు తల్లి. నీకు రాబోయేటటువంటి నూతన జీవితాన్ని ఈ సాయి నీకిచ్చే వరంగా భావించు, అదృష్టంగా భావించు. కష్ట సుఖాలను కూడా నేను ఇచ్చేటటువంటి వరాలుగానే భావించు బిడ్డ. గెలుపు ఓటములను కూడా సమానంగా భావించు. అప్పుడే నీకు జీవితం అంటే ఏమాత్రం కూడా కష్టం అనిపించదు. జీవితం అంటే ఎప్పుడు అసలు తృప్తి అనేదే ఉండదు. కొన్ని బాధ్యతలు పెరిగిపోవడం వల్ల నీకున్నటువంటి కాస్త చిన్న చిన్న ఇష్టాలను సైతం వదిలేసుకుంటున్నావు బిడ్డ. నీకు ఎంత బాధ ఉన్నా సరే పైకి నవ్వుతూ అన్నీ దాచేసుకుని తిరుగుతూ ఉన్నావు. అందరూ కూడా నీకు చాలా కోపం ఎక్కువని అంటున్నారు. కానీ దాని వెనుక ఉన్నటువంటి బాధ గురించి ఎవరూ కూడా గుర్తించలేకపోతున్నారు బిడ్డ.
నీకు ఓర్పు ఎక్కువే, కాదనడం లేదు. అవేమీ కూడా మీ ఇంట్లో వాళ్ళ మీద ప్రదర్శించకుండా నీ కోపాన్ని కూడా దాచేస్తూ చిన్న పిల్లాడిలా మారిపోయి నీ బాబా వద్ద కంట కన్నీరు కారుస్తున్నావు. నాపై అంత నమ్మకాన్ని ఉంచుతున్నావు కదా, మరి అంతలోనే మరలా చాలా కోపం ఎందుకు ఏర్పడుతుంది? అపనమ్మకం ఎందుకు ఏర్పడుతుంది బిడ్డా? నీకు నేను అభినందనలు తెలియజేయబోతున్నాను బిడ్డా. ఎందుకో తెలుసా? ఈ సాయి అంటే నీకు ఎనలేని ప్రేమ, అలాగే నమ్మకం. కాకపోతే నీకు వచ్చేటటువంటి కష్టాన్ని చూసి నువ్వు చాలా బాధపడుతున్నావు. నా బాబా నా కోసం ఏమీ చేయడం లేదని నాపై కోపగించుకుంటున్నావు. అది మానవ సహజం బిడ్డా, నేను అది కూడా కాదనడం లేదు. అయినప్పటికీ నాకు నీపై ఎప్పుడు కూడా ఎలాంటి కోపతాపాలు ఉండవు. నేను ఎప్పుడు కూడా నా బిడ్డలపై కోపడను. అలాగే వారు సమస్యల్లో కూరుకుపోతూ ఉంటే చూస్తూ వదిలిపెట్టను. నేను నీకు వెలుగై చూపిస్తాను. నేను నీతో పాటు ఉండే నిన్ను నడిపిస్తూ ఉంటాను బిడ్డా. నిన్ను ఎప్పటికీ కూడా దారి కోల్పోనివ్వను. నీకు ధైర్యంగా నీ ముందుకు నువ్వు అడుగులు వేసేందుకు ఈ సాయి సహకారం ఎప్పుడూ ఉంటుంది బిడ్డా. తప్పకుండా నిన్ను ఎప్పుడు కూడా నేను ఏ రోజు కూడా నిన్ను అన్యాయం చేయను. నీకు మరొక విషయం, నిన్ను నీ కుటుంబాన్ని కూడా నేను చూస్తూ ఉంటాను బిడ్డా. నీ కుటుంబ సభ్యులు కూడా ఎటువంటి హాని జరగకుండా మీ సాయిని నేను రక్షిస్తూ ఉంటాను. నీకు నేను ప్రమాణం చేస్తున్నాను బిడ్డా, నీ చెయ్యిని ఎప్పుడు కూడా విడిచిపెట్టను. జీవితమంతా కూడా నీతోనే కలిసి నడుస్తాను తల్లి. నీకు ఎదురయ్యే సమస్యలతో పైకి నువ్వైనా సరే పోరాడుతూ ఉన్నప్పటికీ నీ తరపున నేను జాగ్రత్తగా వాటితో పోరాటం చేస్తున్నాను. ఇక నువ్వు బాధపడడం నేను అస్సలు చూడలేకపోతున్నాను బిడ్డా. నీ బాధకు తప్పకుండా ఉపశమనం కలిగిస్తాను. సంతోషంగా ఉండు బిడ్డా. నా ఆశీస్సులు ఎప్పుడూ నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. నీ బాబా నీ వెనకే ఉండగా దిగిలెందుకమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.